విశ్వేశ్వర్ రెడ్డి ఫస్ట్ నాకు పరిచయం అయింది ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టినప్పుడు నేను అడుగుపెట్టినా. He was in communist, నాకు తెలిసి అనుకుంటా, మరి తప్పు ఏమో తెలియదు. విశ్వేశ్వరుడు అమితమైన ఇష్టం, ఎందుకంటే అంతో ఇంతో జాగ్రఫీ తెలుసు. అనంతపూరు మన ఆంధ్రప్రదేశ్ నీళ్ళు ఎలా వస్తాయి, నీళ్ళు ఎలా పోతాయి, ఎక్కడ డ్యాములు కట్టాలా ఏమని ప్రతిసారి ఆయన మాట్లాడుతుంటే నేను విని నేర్చుకున్నా. సరే, ఉషాశ్రీ అంటే పాపం నాకు తెలియదు అమ్మాయి. ఓ రోజు మా ఇంటికి రావడం అంటే తాడిపత్రికి రావడం, ఏదో నేను గొర్రెలను కాస్తా, అది కాస్తా, ఇది కాస్తా అంటే అప్పుడు నేను కూడా ఏదో మాట్లాడినా, మళ్ళీ ఎప్పుడు నాకు లేదు. తలారి రంగయ్య ఎవరు? ఎస్, మేము ఫోన్ చేస్తే పీడీగా ఉన్నాడు, పీడీగా ఉన్నాడు. ఈ ఒబ్లైజ్డ్ అస్, ఆయనకు తెలుసు మేము నీతిగా పోతామని. నేను కానీ మా అన్న ఫోన్ చేస్తే పీడీ రంగయ్య ఎస్ అన్నాడు. ఎప్పుడు అన్వాంటెడ్ ఆయన అడగలే. ఆయన గొప్పతనం చేస్తా. ఉదయం రాత్రి నేను పుట్లూరు చెరువు మీద వచ్చా. ఈయన ఒక రెండు వేల మందిని పెట్టుకొని మీటింగ్ చెప్తున్నాడు. నేనుండింది మూడు కార్లు. ఏమన్నాడు తెలుసా? మైక్ ఆపేసి, అయ్యా వెనకాల ఉన్నాడంట ఆయన, ముందు ఆయన పంపించండి అన్నాడు. అంటే ఎంత గౌరవంగా ఉన్న మనిషి ఆయన. గౌరవం ఉంటేనే కదా చేసేది. అదే మా ఎమ్మెల్యే అంటే ముందు తనండి రా అని. మీరంతా గౌరవప్రదమైన మనుషులు.